హాయ్ హలో అండి, welcome to Nirmala kitchen. ఈరోజు నేను పుట్నాల పప్పుతో జంతికల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చాలా వివరంగా అయితే చూపించాను ఫ్రెండ్స్. ఇవైతే చాలా గుల్లగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి జంతికలు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తయారీ విధానం కూడా చాలా చాలా సింపుల్గా ఉంటుందండి. ఎప్పుడు మనము శనగపిండి శనగపప్పు శనగపిండితో కాకుండా ఒకసారి ఇలా పుట్నాల పిండితో చేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఇవి ఎలా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో చూసేద్దాం, చూసేయండి. ముందుగా నేను ఇక్కడ కేజీ అయితే బియ్యపిండి జల్లించి తీసుకున్నానండి. ఇలా జల్లించుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, పుట్నాలు నేను ఇక్కడ పావు కేజీ అయితే తీసుకుంటున్నాను. కేజీ బియ్య పిండికి పావు కేజీ అయితే సరిపోతాయి. వీటిని మంచిగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఒక పెద్ద మిక్సీ గిన్నె తీసుకున్నానండి. ఇందులో వేసేసి ఈ పప్పు మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకైతే పిండి పిండిలో అయితే చక్కగా కలిసిపోతుంది. చూసారా, బియ్య పిండిలో ఈ విధంగా పుట్నాల పప్పు పిండి వేసేసి ఇలా పొడి చేసాం కదా, దీన్ని మీకు జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మనకి ఇంకొంచెం మిగులుతుంది చూడండి. ఇక్కడ కొంచెం బరకగా వచ్చేసింది కదా, లాస్ట్లో కొంచెం ఇలా మిలుగుతుంది. దీన్ని కూడా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా జల్లించుకోవాలి. చూడండి, కొంచెం అయితే మిగిలింది కదా, దీన్ని కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన దాన్ని ఇప్పుడు మళ్ళీ జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రా అయితే మిగులుతుంది, పుట్నాలది పొడి మిలుగుతుంది చూడండి. ఈ మిగిలిన దాన్ని మనం పడేయచ్చు. ఇక కొంచెం మిగులుతుంది, ఎక్స్ట్రా ఏమి మిగలదండి. ఎక్స్ట్రా కొద్దిగా మిగులుతుంది, చాలా ఏం మిగలదు. మనం రెండు సార్లు మిక్సీ పట్టాం కదా. ఇలా చూసారు కదా, చాలా తక్కువ మిగిలింది. ఇలా మిగిలిన దాన్ని మనం పక్కన పడేయచ్చు.
ఇక్కడ చూడండి, ఇక్కడ జల్లించి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి ఇప్పుడు మనము వాము అయితే నేను కొంచెం వేస్తున్నాను. ఇలా చేతితో నలిపి వేసుకోవాలి. నేను వాము తక్కువ ఉందనేసి ఇంకొంచెం జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. వాము ఎక్కువగా ఉంటే జీలకర్ర ఏమీ యాడ్ చేసుకోవసరం లేదు. ఇందులోకి నేను నువ్వులు అయితే తీసుకుంటున్నానండి. నువ్వులు కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే కొంచెం మనకు తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి జంతికలు. అందుకోసమని నేను ఇక్కడ నువ్వులు ఎక్కువనే తీసుకున్నాను. ఇందులోకి ఒక స్పూను పసుపు యాడ్ చేశాను. కారం ఒక రెండు లేదా మూడు స్పూన్లు అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండున్నర స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఉప్పు వచ్చేసి నేనైతే రెండు స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను, మెత్తడిది సాల్ట్. ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి ఇవన్నీ పిండికి పట్టేలా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి చేతితో. ఇలా మనం పిండికి అంతా పట్టేలా మంచిగా కలుపుకుంటే బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాతకి సాల్ట్ సరిపోయిందా లేదా అని కొంచెం పిండి టేస్ట్ చూస్తే తెలుస్తుంది. సాల్ట్ సరిపోకుంటే కొంచెం వేసేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ని నేను ఇక్కడ వేడి చేసి వాడుతున్నానండి. ఆయిల్ని వేడి చేసి వాడడం వల్ల మనకైతే జంతికలు చాలా గుల్లగా పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అందుకే వేడి చేసిన ఆయిల్ని వాడాలి. ఈ ఆయిల్ని పిండిలో పోసిన తర్వాత చేత్తో కలిపితే చేయి కాలుతుందండి. అందుకే స్పూన్తో ఫస్ట్ పిండిలో కలిపి తర్వాత చల్లారిన తర్వాత చేత్తో ఈ విధంగా పిండికంతా ఆయిల్ పట్టేలా చేత్తో మంచిగా కలుపుకోవాలి. ఇలా మనం పిండికంతా ఆయిల్ మంచిగా పట్టేలా కలుపుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా వాటర్ని వేడి చేసుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా వాటర్ని వేడి చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా పిండిని మంచిగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయొద్దండి, చాలా రొచ్చు అవుతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం వాటర్ వేసి మనకి పిండి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. నేనైతే ఇవి రెండు భాగాలుగా చేసి కలుపుకున్నానండి. ఎందుకంటే బౌల్ అయితే చిన్నగా ఉంది కదా, కేజీ పిండి తీసుకున్నాను కాబట్టి నేను కొంచెం కొంచెం సగం సగం కలిపి వేరే ప్లేట్లో సగం కలిపి పెట్టేశాను. ఇప్పుడు ఇంకొంచెం కలుపుతున్నాను. ఇలా అంతా కలిపేసిన తర్వాత చూడండి, మనకి పిండి అయితే ఇలా ఉండాలి. ఇలా కలుపుకుంటే మనకి జంతికలు అనేవి మంచిగా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలిపి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే నేను బౌల్లో చిన్న బౌల్లో తీసుకున్నాను. అది ఎందుకంటే ఈ గిద్దెలకి లోపలంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసేసి మనము పిండి పెట్టి ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇలా చేసినట్టయితే మనకి ఎక్కడ గట్టి అనే గట్టిగా రాకుండా ఒత్తినప్పుడు చాలా సింపుల్గా మంచిగా ఒత్తేసేయచ్చు. ఇలానే అన్నీ ఒత్తేసి చక్కగా కాల్చుకోవాలి రెండు వైపులా. ఒత్తగానే వెంటనే మనం గెరిట పెట్టి కలపొద్దండి. కాసేపు అయిన తర్వాత ఇంకోవైపు తిరిగేసి చక్కగా కాల్చుకోవాలి. మంట మీడియంలో ఉండాలి, మీడియం టు హై ఉండాలి. ఫస్ట్లో వేసేటప్పుడు మీడియంగా పెట్టాలి మంట. వేసి కొద్దిసేపు అయిన తర్వాత మంట హైలో ఉంచి ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చూసారు కదా, చాలా చక్కగా వచ్చేసాయి. ఇలా మనము తయారు చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకైనా మనమైనా చక్కగా తినేయచ్చండి. చాలా చాలా బాగుంటాయండి పుట్నాల పప్పుతో. ఈ విధంగా రెడీ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మా వీడియో కనుక మీకు నచ్చితే friends like, share, subscribe friends. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.